మా కురుబ సంఘ నాయకుల తరఫున, మా కులం తరఫున సంపూర్ణంగా మేము మద్దతిస్తూ సంపూర్ణంగా సహకారం ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటాం. మీడియా మిత్రులకు, మరి మా కురుబ సంఘ నాయకులకు అందరికీ కూడా నమస్కారం. మొట్టమొదటిసారిగా ఇంకా 2025 నూతన సంవత్సరం అడుగు పెట్టడానికి ముందే మా కురుబ కులస్తులకు మా నియోజకవర్గమైనటువంటి మా kalyandurg నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు మాకు తీపి కబురు ఇవ్వడం జరిగింది. ఆ తీపి కబురు ఏంటంటే, ఎన్నో సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్నటువంటి kalyandurg నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్నటువంటి కనకదాసుకు చెందినటువంటి కళ్యాణ మంటపాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో చిత్తశుద్ధితో ఆయన వెంటనే మేము అడిగిన వెంటనే పిలిపించి చర్చించి, మీరు ఎవరు కూడా ఆధారపడద్దండి, మీరు ఎవరు కూడా భయపడద్దండి, కురుబ కులస్తుల నమ్మకస్తులు, మీరు కష్టపడేటువంటి వ్యక్తులు, మీరు ధర్మంగా న్యాయంగా నీతిగా వ్యవహరించినటువంటి వ్యక్తులు అని చెప్పి మమ్మల్ని నమ్మి మీరు 2024లో జరిగినటువంటి ఎలక్షన్లో మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నారు, మాకు ఓట్లు వేశారు, మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది అని చెప్పి ఉద్దేశంతో ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారు వెంటనే స్పందించి మా ముందే నిన్న జరిగినటువంటి స్వగృహంలో మా ముందే మన హిందూపురం పార్లమెంటు సభ్యులైనటువంటి పార్థసారథి సార్ గారికి వెంటనే ఫోన్ చేసి మా కురుబ కులస్తులు వస్తారు నీ దగ్గరికి, దాదాపుగా 30,000 ఓట్ల kalyandurg నియోజకవర్గంలో ఉన్నారు, నాకు వచ్చినటువంటి మెజారిటీలో వాళ్ళు కీలక పాత్ర పోషించారు, వాళ్లకు అసంపూర్తిగా ఉన్నటువంటి కళ్యాణ మంటపాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత మేము తీసుకోవాలని చెప్పినటువంటి ఉద్దేశంతో వెంటనే పార్థసారథి సార్ గారికి ఫోన్ చేసి వాళ్ళు వస్తారో వాళ్ళకు దాదాపుగా 20 నుంచి 25 లక్షల రూపాయలు మీరు ఫండ్ ఇవ్వాలా, మీరు నిధులు ఇవ్వాలా అంటే పార్థసారథి సార్ గారు కూడా వెంటనే మా పైన కరుణించి 20 లక్షల రూపాయలు నేను మంజూరు చేస్తున్నాను అని చెప్పి చెప్పడం చాలా సంతోషం అని చెప్పి అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి, పార్థసారథి సార్కి కూడా మేము రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. కానీ ఇటువంటి అభివృద్ధి చేసేటువంటి సమయంలో ఒక్కసారి మనం 2019 నుంచి 2024 వరకు వెళితే, వెనక్కి వెళితే 2019 నుంచి 2024 వరకు ఈ kalyandurg నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యేగా మరి ఒక రాష్ట్ర మంత్రి వర్యులుగా ఉన్నటువంటి శ్రీ ఉషశ్రీ చరణ్ మేడం గారు కేవలం కురుబ కులస్తుల మీద కేసులు, రౌడీజాలు, గుండాయిజాలు, దందాలు, జైలు వేయించడం తప్ప కురుబ కులస్తులకు కావాల్సినటువంటి ఒక్క రూపాయిని కూడా, ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మోసం చేసినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాకుండా సాక్షాత్ కురుబ కులానికి చెందినటువంటి ఉషా చిత్రణ మేడం గారిది అని చెప్పేటంటే ఎటువంటి సందేహం లేదని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు కానీ, నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమించే వాళ్ళు కానీ, కురుబ కులస్తులు ఎవరైనా ఒక్కసారి మీరు మన తెలుగుదేశం పార్టీ మనకు సహాయం చేస్తుందా, వైఎస్ఆర్సీపీ పార్టీ మనకు సహాయం చేస్తుందా, జైల్లో వేసి తెలుగుదేశం పార్టీనా వైఎస్ఆర్సీపీ పార్టీనా, మనకు మంచి చేసే నాయకుడు జగన్మోహన్ లేదంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు, లేదంటే kalyandurg నియోజకవర్గంలో మనకు మంచి చేసేటువంటి నాయకుడు సురేంద్ర బాబు సార్ గారా, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడా? మీరు ఒక్కసారి వ్యత్యాసాన్ని మీరు అందరూ కూడా గమనించి ఆలోచించి అట్లీస్ట్ 2029లో జరిగేటువంటి ఎలక్షన్లైనా ఇప్పటికైనా మీరు అందరూ కూడా గమనించి ఎవరు మనకు సపోర్ట్ చేస్తారు, ఎవరు మన కులాన్ని అభివృద్ధి చేస్తారు అని ఆలోచించి, ఇది కేవలం మన రాష్ట్రంలో ఉండేటువంటి కాకుండా ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి కురుబ కులస్తులు అందరూ కూడా అభివృద్ధి చెందాలన్నా, రాజకీయంగా పైకి రావాలన్నా, ఆర్థికంగా పైకి ఎదగాలన్నా, సామాజికంగా పైకి రావాలన్నా, వాళ్ళకి గుర్తింపు ఉండాలన్నా ఈ kalyandurg నియోజకవర్గంలో కేవలం అమిలినేని సురేంద్రబాబు సార్ ఆధ్వర్యంలో మాత్రమే జరుగుతుంది అని చెప్పడంలో నాతో పాటు మా కురుబ సంఘ నాయకులు అందరూ కూడా ఎటువంటి సంకోచించాల్సిన అవసరం లేదని, సందేహం లేదని చెప్పి నేను అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ kalyandurg నియోజకవర్గంలో కురుబ కులస్తులు అందరూ కూడా గుర్తింపు ఉండాలని, వాళ్ళకు కూడా రికగ్నేషన్ ఉండాలని, వాళ్ళు కూడా తలెత్తుకొని బతకాలని, ఏ విధంగా అయితే kalyandurg నియోజకవర్గంలో మహాత్మా గాంధీ సర్కిల్, వాల్మీకి సర్కిల్, ఇంకొక సర్కిల్ ఏ విధంగా అయితే ఉందో కురుబ కులస్తులకు కూడా కనకదాసు సర్కిల్ ఉండాలి అని చెప్పేటువంటి ఉద్దేశంతో గెలిచినటువంటి 6 నెలల్లోనే దాదాపుగా 10 నుంచి 15 లక్షల వరకు విలువ చేసేటువంటి కాంస్య విగ్రహాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధమై మా గుర్తింపు ఉండాలని చెప్పి ఆ సర్కిల్లో కావాల్సినటువంటి స్థలాన్ని, దానికి కావాల్సినటువంటి అనుమతులు అన్నీ కూడా మాకు సహాయం చేసినటువంటి వ్యక్తి అమిలినేని సురేంద్రబాబు సార్ గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఇంత సహాయం చేసినటువంటి మన అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి మరియు మన పార్థసారథి సార్ గారిని కూడా మేమందరూ కురుబ కులస్తుల తరఫున అందరూ కూడా రుణపడి ఉంటామని, ఆయన మార్గంలో నడుస్తామని, ఆయన వెంట ఉండి ఆయనకి ఎల్లప్పుడూ ఏ సహకారం వచ్చినా కూడా కురుబ కులస్తులు అందరూ కూడా ఏకతాటిపైన ఉండి ఆయనకు సహకారంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఈరోజు పత్రికా సమావేశానికి వచ్చినటువంటి మా కురుబ కుల బాంధవులకు మరియు పత్రికా మిత్రులకందరికీ కూడా నా నమస్కారాలు. మరి kalyandurg నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినటువంటి 2024లో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచినటువంటి మా నాయకుడు అమిలినేని సురేంద్రబాబు అన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత 6 నెలల లోపే మరి అభివృద్ధి మార్గం చూపించి అందరి మన్ననలను పొందుతున్నాడు. మరి ప్రత్యేకించి మా కురుబల విషయానికి వస్తే kalyandurg నియోజకవర్గంలో 30,000 మంది మా కురుబ కులస్తులందరూ ఉన్నాము. మరి మమ్మల్ని గుర్తించి కురుబలు మంచివారు, ఒకరి జోలికి వెళ్ళేవారు కాదు, మరి నిదానస్తులు మంచివారు అనే ఉద్దేశంతో మా సురేంద్ర బాబు అన్న గారు మరి మేమందరూ పోయి అడిగిన వెంటనే కళ్యాణదుర్గంలో ఇంతవరకు మాకు ఒక సర్కిల్ కానీ ఒక కనకదాస విగ్రహము, కనకదాస దేవుడు అనే మా కుల గురువు, మరి ఆయనకు సంబంధించి ఒక విగ్రహం కానీ లేదన్నా మాకు మీరు సహాయం చేయాలని అడిగిన వెంటనే మరి వెంటనే అధికారులను ఆదేశించి హిందూపురం రోడ్లో మరి కనకదాస విగ్రహం ఏర్పాటు చేయడానికి అనుమతులు ఇప్పించి అక్కడ సర్కిల్కు కూడా భక్త కనకదాస సర్కిల్ అని చెప్పి నామకరణం చేయడానికి కూడా అనుమతులు ఇప్పించిన మా ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు. దాంతోపాటు కూడా మా ఎమ్మెల్యే గారు మేము అడగనే మరి మీకు ఒక కాంస్య విగ్రహం కూడా ఇప్పిస్తానని చెప్పి సొంత నిధులతో మరి 10 నుంచి 12 లక్షలు విలువ చేసే కాంస్య విగ్రహాన్ని కూడా మాకు ఇప్పించబోతున్నాడు. దీంతో పాటు కూడా మరి మా కళ్యాణ మంటపము గత 5 సంవత్సరాలు ఎక్కడ ఏమీ అభివృద్ధి లేదు. మంత్రిగా ఉన్న ఉషశ్రీ చరణ్ గారు మరి ఒక్క రూపాయి కూడా కురుబలు కేటాయించలేదు. కళ్యాణ మంటపానికి కానీ కనకదాస్ విగ్రహానికి కానీ ఎక్కడ ఆమె సహకరించలేదు. మరి ఎమ్మెల్యే గారు ఆ విషయాన్ని తెలుసుకొని మరి మాకు కూడా తెలియకుండానే మా కళ్యాణ మంటపం చుట్టూ ప్రహారీ కూడా కట్టించడానికి మరి డిఈ గారితో దానికి కూడా మొత్తం ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. దాంతోపాటు కళ్యాణ మంటపం అభివృద్ధిలో లేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటే మరి వెంటనే మా ఎమ్మెల్యే గారు మా కురుబ కులస్తుడైనటువంటి హిందూపురం ఎంపీ పార్థసారథి గారిని వారితో మాట్లాడి మా సమక్షంలోనే మరి మీ కులస్తులందరూ వచ్చారు, మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, కళ్యాణదుర్గంలో వాళ్ళ అభివృద్ధికి మీరు అందరూ సహకరించాలనే ఉద్దేశంతో మరి ఎంపీ గారితో మాట్లాడి మీ ఎంపీ నిధుల నుంచి మా కళ్యాణదుర్గం కురుబ కులస్తులకు కళ్యాణ మంటపం అభివృద్ధికి మీరు నిధులు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడి మమ్మల్ని కూడా మీరందరూ వెళ్ళి కలిసంటే పార్థసారథి గారిని నేను మాట్లాడానని చెప్తే మరి అన్నగారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఈరోజు పార్థసారథి అన్నగారిని అనంతపురంలో కలిసాము. పార్థసారథి అన్నగారు కూడా మీ ఎమ్మెల్యే గారు నా దగ్గర మాట్లాడినారు, మరి మీ కళ్యాణ మండపం అభివృద్ధికి 20 లక్షల రూపాయలు మరి డబ్బు శాంక్షన్ చేస్తానని చెప్పడం జరిగింది. మరి ఇదంతా కూడా మరి సురేంద్ర బాబు అన్నగారికి మా కురుబ కులస్తుల పైన మరి ఎంత విశ్వాసం ఉన్నది అన్నదానికి నిదర్శనం అని చెప్పేసి మేమంతా తెలియజేసుకుంటూ మరి భవిష్యత్తులో కూడా మేము అన్నగారికి అండగా ఉంటామని చెప్పి వైసీపీకి చెందినటువంటి కురుబలు కూడా ఈరోజు మరి సురేంద్ర బాబు అన్నగారు మా పట్ల చాలా ఎక్కువగా విశ్వాసంగా ఉన్నారు, మేము కూడా మీ బాటలో వస్తాము అనే విధంగా చాలా మంది కూడా మా దగ్గర చర్చిస్తున్నారు. మేము కూడా వచ్చే ఎన్నికల్లో మరి మా కురుబ కులస్తులందరూ దాదాపుగా 80% మన తెలుగుదేశం పార్టీలోకి వచ్చే విధంగా మేము కూడా అందరూ కూడా సహాయశక్తులు కష్టపడతామని తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.